రాజ్యసభ మాజీ సభ్యులు పద్మభూషణ్ పురస్కారాల గ్రహీత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓవైపు జూనియర్ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తుతూ ఫ్లెక్సీ వివాదంపై ఘాటుగా స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ ఆకాశమంత ఎత్తు ఎదిగారు. ఆకాశం మీద ఉమ్ము వేయాలని చూస్తే వారి మొహం మీదే పడుతుందన్నారు. యార్లగడ్డ తారక ఫ్లెక్సీలు తొలగిస్తే ఆయనకు వచ్చిన నష్టం ఏమీ లేదన్నారు. తారక్పై ఎవరు విమర్శలు చేస్తే వారికే నష్టం అని హెచ్చరించారు. జూనియర్ ఎన్టీఆర్ను అతడి తల్లి జిజియాబాయిలా పెంచారంటూ ప్రశంసలు కురిపించారు.
జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి కర్త కర్మ క్రియ ఆయనే. ఆయన రేపు తెలుసు మీకేం జరుగుతుందో, దానికి కూడా ఆయనే కర్త కర్మ క్రియ. మీ అందరికీ తెలుసు కదా, ఏం జరిగినా ఆయనే కర్త కర్మ క్రియ. నాకంటే మీకు బాగా తెలుసు కదా.
సార్, ఈరోజు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఏ విధంగా చూస్తారు సార్?
విజయ చాలా మంచి పని అండి, అది చాలా మంచి పని. ఎందుకంటే